అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. ఈరోజు కృష్ణాష్టమి ఒక్కటే కాదు, కావిడి పండుగ కూడా.
మా ఇంట్లో కృష్ణుడు లేదు, ఇద్దరు రాధులు ఉన్నారు. వాళ్ళని రెడీ చేద్దాం అనుకున్నాను, కానీ ఈరోజు మా అక్క వాళ్ళ ఇంట్లో కావిడి పండుగ ఉండడం వల్ల ఇక్కడికి రావాల్సి వచ్చింది.
మా సైడు ఈ కావిడి పండుగను చాలా బాగా జరుపుకుంటారు. అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో లాస్ట్ మంతే కావిడి పండుగ అయిపోయింది. ఈసారి 2 టైమ్స్ వచ్చిందనమాట. ఇంకా ఈ పండుగ కోసం మా అక్క చేసిన స్పెషల్స్ ఇవన్నమాట. రైసు, పప్పు, రసము, వడ, పాయసం, ఏదైనా 3 రకాల తాలింపులు చేశారనమాట. ఇంకా అందరం అలా తినేసి పూజ కోసం అంతా రెడీ చేసేసుకున్నాము. మా అక్క కూతురు అనమాట కావిడిత్తేది ఎవ్రీ ఇయర్. ఇలా పూజకంతా గుడికి వెళ్ళేటప్పుడు ఇలా పాద పూజ చేసుకొని గుడికి వెళ్తారనమాట. అండ్ ఇక్కడ హైలైట్ ఏమంటే కావిడి తీసుకెళ్లే వాళ్ళు పిల్లల్ని దాటుకుంటూ వెళ్తే చాలా మంచిది అంటారు. అందుకోసమని ఇలాగా అందరినీ పడుకోబెట్టి దాటిస్తారనమాట. ఇక్కడ మా మిన్నీకి ఫస్ట్ టైం అనమాట ఇలా దాటించడం. చూడండి, ఆ లాస్ట్లో మిడిల్లో పడుకునింది కదా, ఎంత క్యూట్గా అసలు మాటి మాటికి లేస్తూనే ఉందన్నమాట.
ఇంకా
ఇక్కడేమో మా చిన్ని అనమాట. ఇంకా ఇదంతా అయిపోగానే మేము అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా ఊర్లో కూడా ఈరోజు తిరునాళ్ళు ఉందన్నమాట.
ఇంకా
ఇక్కడ నుండి వెళ్ళి తిరునాళ్ళకి వెళ్ళాలి. మిన్ని మాటి మాటికి లేస్తూనే ఉంది, ఎంత క్యూట్గా అనిపిస్తుందో చూస్తూ ఉంటే. అలాగా దీపావళి, వినాయక చవితి తర్వాత ఈ పండగ అనమాట.
దీపావళి
ఇక్కడ చాలా బాగా చేసుకుంటాం మేమైతే. అయితే మా అత్త వాళ్ళ ఇంటికి, అంటే మాకు ఈ పండగ లేదనమాట. సో మేము ప్రతి ఇయర్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పండగ సెలబ్రేట్ చేసుకుంటాం. ఇంకా వాళ్ళందరూ గుడికి అలా బయలుదేరుతుండగానే మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట.
ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వచ్చు కదా. ఉంటాను, బాయ్.